ఈరోజు మరలా మరలా ఎస్సీ వర్గీకరణ ప్రస్తావన రావటం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జ్ జడ్జిమెంట్ని మేము రెల్లీల బాణి వినిపిస్తూ రెల్లీల వాణి వినిపించటం కోసం సుప్రీంకోర్టు జ ఇచ్చినటువంటి డైరెక్షన్ని మేము పూర్తిగా ఆస్వాదిస్తున్నాం. ఇందులో మా ఎస్సీ ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ కులస్తులైనటువంటి యాభై తొమ్మిది కులాల్లో మేము ఎప్పుడు ఏ ఏ విధంగా కూడా విడిపోవడానికి మేము ఏ విధంగా కూడా మేము ఒప్పుకోము. మేము అందరం కలిసే మేము ఉండాలి, కలిసే మేము పోరాటాలు కానీ కలిసే అన్ని విధాలుగా మేము నడవాలి, ముందుకు నడవాలి మేము. అయితే గతంలో మాకు ఇచ్చినటువంటి వర్గీకరణ ఒక శాతం విషయంలో మేము చాలా రకంగా చాలా రకాలుగా అన్ని విషయాల్లో కూడా అన్యాయం పొందాం. ఆర్థికంగా అవనియండి, లేకపోతే సామాజికంగా అవనియండి, వైద్యపరంగా అవనియండి, లేకపోతే ఉద్యోగపరంగా అవనియండి, అన్ని విషయాల్లో కూడా మేము అన్యాయం అయ్యాం. అంటే ఎంబీబీఎస్ డాక్టర్లలోను, ఇంజనీర్లలోను, కలెక్టర్లు వగైరాల్లో మాత్రం మా వాళ్ళు ఎవరు అంతవరకు చదవలేకపోవడం వల్ల ఈ ఒక శాతం ఇవ్వడం వల్ల మేము అందులోనూ కూడా ఎటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాల్లో సంపాదన చేయలేం. అక్కడ నష్టపోయాం, ఇక్కడ నష్టపోయాం. కాబట్టి ఇచ్చారు. కానీ ఇప్పటి జనాభా ప్రాతిపదికగా మాకు మూడు శాతం ఇచ్చినట్లయితే మాకు చాలా ధర్మం జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మూడు శాతం ఇవ్వాలి ఇవ్వాల్సిందిగా వర్గీకరణలో మేము కోరుతున్నాము. ఇది మా రెల్లీల యొక్క బాణి, రెల్లీల యొక్క వాణి, రెల్లీల యొక్క ఉద్దేశాన్ని మీకు తెలియపరుస్తూ ఏది ఇంతటితో నేను ముగిస్తున్నాను. నేను అడ్వకేట్ భగీరథని మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఎప్పుడు ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యోగం కల్పించే అవకాశం కూడా మనకి వస్తుంది.
అవును.
అది ప్రజెంట్ ఉమెన్స్ మాత్రమే బాగా అవకాశంగా ఉంది. అదే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కానీ ఇచ్చి ఉన్నారు అనుకో, జెంట్స్ కూడా అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ ఎస్సీలో మాల, మాదిగ, రెల్లి సోదరులు, ఆది ఆంధ్ర సోదరులు మొత్తం నలుగురు కూడా కలిసి ఏకీకరణగా ఉండడం జరిగింది. అయితే గతంలో ఈ ఎస్సీ రిజర్వేషన్ వల్ల మాకు ఒక శాతం ఇవ్వడం జరిగింది. ఆ ఒక శాతం వల్ల కూడా మేము చాలా నష్టపోయాము. ఎందుకంటే రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కాబట్టి ఇప్పుడు ఒక శాతానికి బదులుగాను మూడు శాతంగా మాకు రెల్లీలకి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి పత్రికాముఖంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కేటాయించాలి, కేటాయించాలి,
మూడు శాతం కేటాయించాలి,
కేటాయించాలి, కేటాయించాలి.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సప్లా నిధులు ఖర్చు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
మాకు రావాల్సిన నిధులు మాకే ఖర్చు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
హాస్టల్ అన్ని బాగు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
లాలి మాల మాదిగ రెల్లి ఐక్యత. జై భీమ్.
జై భీమ్.